హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను న్యాచురల్ షాంపూ అయితే తయారు చేసుకున్నానండి. నేను ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తాను. తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఫస్ట్ వచ్చేసి కుంకుడుకాయల్ని ఒక కప్ తీసుకుంటే షీకాయని కూడా ఒక కప్పు తీసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. వాటిలో డస్ట్ అది ఉంటుంది కదా, ఒక 2-3 సార్లు కడుక్కొని అయితే ఇంకా ఇందులో వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు మెంతులను యాడ్ చేసుకొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న వీటిని మరగబెట్టుకోవాలండి. ఒక అరగంట సేపు అయితే మరగబెట్టుకున్న తర్వాత దించేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మీరు కుంకుడుకాయలకి పిక్కలు తీసేసి చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే నేనైతే ఇక్కడ పిక్కల్ని ఈ విధంగా ప్రెస్ చేసి తీసేసుకుంటున్నాను అనమాట. మీరు నానబెట్టక ముందైనా సరే పిక్కల్ని తీసేసుకోవచ్చు, ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు మిక్సీ గిన్నె పాడైపోతుంది అనమాట. లేదు అనుకుంటే ఈ విధంగా ఏదైనా చాక్ పెట్టుకొని తీసేసుకున్న ఈజీగా వచ్చేస్తాయి. వచ్చేసిన వాటిని ఈ విధంగా అయితే మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. మొత్తం అంతటిని పేస్ట్ చేసేసుకొని కొంచెం ఆ గిన్నెను వాటర్ వేసుకొని కలిపేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. దీన్ని మనం ఒక 6 మంత్స్ వరకు ఉంటుందండి మనకి ఇది స్టోరేజ్. నన్ను అడిగితే మాత్రం మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం బెటర్. ఫ్రిడ్జ్లో అయితే పాడవకుండా ఉంటుంది, బయట అయితే మేబీ పాడైపోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే మిక్సీ చేసుకున్న దాన్ని ఈ విధంగా జాలీలో వేసుకొని ఇలా చేసుకుంటే అందులో ఉన్న పిప్పి ఏదైతే ఉందో అది మనకి వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉన్నా మనం చేసుకొని స్టోర్ చేసుకుంటే మన హెయిర్ చాలా హెల్తీగా ఉంటుంది. ఈ రోజుల్లో అయితే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువైపోతుంది, చుండ్రు సమస్య కూడా చాలా మందికి ఉంది. సో అందుకని చెప్పేసి షాంపూలాగా అయితే ఇది నురగరాదండి. షాంపూల్లో అయితే కెమికల్స్ వేస్తారు కాబట్టి మనకి మురికి వదలకుండానే నురగైతే వచ్చేస్తుంది. అదైతే మనం క్లీన్ అయిపోయింది అనుకుంటాం, కానీ ఇది అలా కాదు, జిడ్డు మొత్తం వదిలిపోతుంది అనమాట, నురగైతే రాదు. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching.